ఇది వెరిక్యూరు ఇదే ఈ డబ్బా 2 లీటర్లు అందుబాటులో ఉంటుందంటారా?
ఇదేనండి, 2 లీటర్లు అందుబాటులో ఉంటుందండి.
ఒక కేసుకు వచ్చి ఎన్ని బాటిల్స్ ఉంటాయి?
6 బాటిల్స్ వస్తాయండి.
6 బాటిల్స్. 6 బాటిల్స్ కేసు ఎంత ఉంటుందండి?
కేసు మీకు మనకి 18,000 దాకా పడుతుందండి పూర్తిగా డీలర్ని బట్టి.
అంటే ఒక ఎకరం వాడే రైతు ఒక కేసు పట్టుకెళ్తే ఇంచుమించులో సరిపోతుందేమో.
12 ఎకరాలు వస్తుందండి రెగ్యులర్గా వాడుకునేది.
12 ఎకరాలు రెగ్యులర్
వైరస్ కోసమే వాడాలని అంటే 6 ఎకరాలకు వస్తుంది.
6 ఎకరాలకు వస్తుంది. ఓవరాల్గా చూస్తే ఇతర వాటిల్లో ఈ ప్రొడక్ట్స్ లేదు, ఇది యూనిక్ ప్రొడక్ట్ అంటున్నారు.
అవునండి,
గతంలో అయితే ఈ ప్రొడక్ట్ రాకముందు రైతాంగం అంతా ఇబ్బంది పడేవారేమో, చాలా ఇబ్బంది పడేవారు.
పడేవారండి, చాలా ఇబ్బంది. అసలు వైరస్ వచ్చిందంటే ఇంక అప్పటికప్పుడు పట్టేయటము లేకపోతే ఇదని చూసారు. కానీ ఇది ప్రికాషనరీగా వాడుకోవటానికి అయితే 100% రిజల్ట్ అండి,
ఇప్పుడైతే ధైర్యంగా ఉన్నాడు రైతు, అయితే చాలా ధైర్యంగా ఉన్నాడు.
100% మన ఈ వాడిన వాళ్ళందరూ కూడా మంచి కౌంట్లు తీశారు,
కౌంట్లు తీశారు, లాభాల బాటలో ఉన్నారు.
లాభాల్లోనే ఉన్నారు.
బయోటెక్ వారు ఒక ఆణిముత్యాన్ని అయితే ఆక్వారంగానికి అందించారని చెప్పాలి. ఈ వెరిక్యూర్ మార్కెట్లోకి వచ్చింది. మార్కెట్లోకి వచ్చేటికి ఇప్పుడు అప్పటికప్పుడు రైతు పట్టాల్సిన అవసరం లేకుండా ఏదైతే కంపెనీ వారి సూచనలు సలహాలు ఉన్నాయో వాళ్ళ ప్రికాషన్స్ బుద్ధిగానే చెప్తున్నారు. మన రొయ్యల చెరువులో రొయ్యలు వేసిన 15 రోజుల నుంచి రైతాంగం ప్రికాషన్స్గా వాడితే ఇప్పటివరకు వాడిన వారంతా కూడా లాభాల బాటలోనే ఉన్నారు. వారంతా కూడా ఎటువంటి వైరస్ భయం లేకుండా గుండెలపై చేతులు వేసుకుని మరీ చెరువు గట్టుపై తిరుగుతున్నారని చెప్పవచ్చు.